బక్రీద్ సందర్భంగా భువనగిరిపట్నంలోని ఈద్గాలో ప్రార్థనలో భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొని ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దానిలో ప్రార్థనలు చేసుకోవడం, మరి వాళ్ళతో పాటు మేమంతా కూడా ఇక్కడ పాలు పంచుకోవడం, మరి ప్రతి బక్రీద్ కానీ రంజాన్ కానీ మేము వాళ్ళతో పాటు పాలు పంచుకుంటూ ఈ సందర్భంగా వాళ్లకు శుభాకాంక్షలు కూడా తెలుపుతూ ఈద్ ముబారక్ అని వాళ్ళకు శుభాకాంక్షలు తెలుపుతూ మరి ముస్లిం సోదరులందరినీ కూడా కలుసుకుంటాం. హిందువులు ముస్లింలు అందరూ కూడా భువనగిరిలో అనాదిగా ఓ సాంప్రదాయం, అంతా కలిసిమెలిసి మంచిగా ఉంటారు. సో అట్లాంటి ఇక్కడ బక్రా కాట్కే కొడలు కట్ చేసి నేను దానం అందరికీ, అంటే ఉన్న లేని వాళ్ళందరికీ కూడా దానం చేసి వాళ్ళ యొక్క దాన గుణాన్ని కూడా చాటుకుంటారు. అట్లాంటి బక్రీద్ పండుగ ఒక దాన గుణానికి కానీ త్యాగానికి కానీ ప్రతీక. ముస్లిం సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుతారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.